మాస్టర్ యోగేంద్రను లంచ్కి పిలిచిన లోకేష్ తన కల్టివేషన్ స్టేజ్లో లెవెల్ క్రాస్ చేయడం కోసం మెడిసిన్ పిల్ ఇవ్వమని అడుగుతాడు. కాని యోగేంద్ర అది చాలా విలువైన పిల్ అని, దాన్ని తయారు చేయించడం కోసం చాలా కష్టపడ్డానని లోకేష్తో చెప్పాడు. అంటే నీ మాటలకు అర్థమేంటి? ఆ మెడిసిన్ పిల్ నాకు ఇవ్వడం కుదరదా అని అడిగాడు లోకేష్. యోగేంద్ర వెంటనే నవ్వుతూ, నువ్వు కోప్పడకు లోకేష్, మనిద్దరి మధ్య ఉన్న స్నేహం మెడిసిన్ పిల్తో పాడైపోతుందా ఏంటి అని నవ్వుతూనే చిన్నగా తన కళ్ళని ఎగరేస్తూ అఖిల వైపు చూపించి వంకరగా నవ్వాడు. అతని సైగల్ అర్థం కానట్లుగా చూశాడు లోకేష్. అప్పుడు యోగేంద్ర తన చేతిలోని వైన్ గ్లాస్ కింద పెడుతూ, నేనీ మధ్య చాలా కాలంగా ఒంటరిగా ఉన్నాను. నా శరీరం తోడు కోరుతుంది. కాబట్టి నీ పక్కన ఉన్న ఈ అందమైన అమ్మాయిని నువ్వు నాకోసం ఇవ్వగలవా అని డైరెక్ట్గా అడిగాడు. ఆ మాట వినగానే అఖిల షాక్ అవుతున్నట్లుగా అతని వైపు చూసింది. లోకేష్ ముఖం కూడా ఆశ్చర్యంతో నిండిపోయింది. దాంతో అతను వెంటనే, మాస్టర్, ఈమె మీరనుకునే టైపు అమ్మాయి కాదు, నాకు మంచి ఫ్రెండ్. ఈమె విషయంలో నన్ను బలవంతం చేయొద్దు అని అన్నాడు. అఖిల ముందు ఇంకా తన నిజ స్వరూపం బయట పడకపోవడంతో లోకేష్ ఆమె ముందు ఇంకా ఫ్రెండ్గానే నటిస్తున్నాడు. లోకేష్ మాటలు విన్న యోగేంద్ర నవ్వి చైర్లో వెనక్కి జరిగి ఆనుకుంటూ, సరే అయితే నేను నిన్నేమీ బలవంతం చేయను లోకేష్, కానీ నీకు మెడిసిన్ పిల్ కావాలంటే మాత్రం అని అంటూనే సగంలో ఆగిపోయాడు. ఆ మాటలు లోకేష్పై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. అతను చాలా సంవత్సరాలుగా సీక్రెట్ కింగ్డంలోనే ప్రోఫౌండ్ మాస్టర్ సిక్స్త్ లెవెల్లోనే ఆగిపోయాడు. దానిని ఎలాగైనా ఛేదించి ముందుకు వెళ్లాలని అప్పటికే అతను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు అనుకోకుండా ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి మెడిసిన్ దొరికే అవకాశం వచ్చింది. అందుకే అతను ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఒక క్షణం తర్వాత అతను అఖిల వైపు తల తిప్పి చూసి, అఖిల, నువ్వు ఈ ఒక్కసారికి యోగేంద్రతో ఉండడానికి ఒప్పుకో. అందుకోసం నువ్వు ఎంత డబ్బు అడిగితే అంత కాంపెన్సేషన్ ఇస్తాను అని అన్నాడు. ఆ మాట వినగానే అఖిల ఒక్కసారిగా ఆవేశంతో రగిలిపోతూ లోకేష్ చెంపపై గట్టిగా కొట్టి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తాను. నేను నీకెలా కనిపిస్తున్నాను? ఫ్రెండ్ అన్నావు కదా అని మాట్లాడ్డానికి వస్తే ఇలా అడగడానికి సిగ్గుగా లేదా అని తిట్టి వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్లడానికి డోర్ వైపు కదిలింది. తన మాస్టర్ ముందే అఖిల తనను చెంపపై కొట్టడంతో దాన్ని అవమానంగా భావించిన లోకేష్ వెంటనే కోపంతో పైకి లేచి అఖిలను వెనక్కి లాగి, ఎక్కడికి వెళ్తావే? ఈరోజు నీ సంగతేంటో చూస్తాను. అసలు నిన్న రాత్రే నీ పని పూర్తయిపోవాల్సింది, కానీ ఆ మురారిగాడు అడ్డుపడ్డాడు. ఈరోజు మాత్రం నిన్ను అంత తేలిగ్గా వదిలేది లేదు. నీకోసం నేను ఆన్లైన్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, నువ్వు నాకోసం ఇది కూడా చేయలేవా అంటూ ఆమెను బెడ్ పైకి నెట్టాడు. ఆ తర్వాత అతను యోగేంద్ర వైపు చూసి, మాస్టర్, ఇక నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
అని అన్నాడు. బెడ్పై పడి ఉన్న అఖిల ఆ మాటలు విని భయంతో వెంటనే పైకి లేచి డోర్ వైపు పరిగెత్తింది. కాని లోకేష్ వెంటనే రెండు చేతులతో గట్టిగా బంధిస్తూ, ఎక్కడికి వెళ్తావే? ఇన్ని రోజులు నీపై ఖర్చు పెట్టిన ఖర్చు మొత్తానికి వడ్డీతో సహా వసూలు చేస్తాను అని ఆమెను కదలనివ్వకుండా చేసి యోగేంద్ర వైపుకు నెట్టాడు. యోగేంద్ర వెంటనే అఖిలను గట్టిగా పట్టుకుంటూ, నాకు ఇలాంటి పొగరుబోతు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. ఇలాంటి దాన్ని లొంగ తీసుకుంటే ఆ మజానే వేరు అని అంటూ అఖిల పెదాల్ని ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వంగాడు. ఇంతలో హఠాత్తుగా ఆ రూమ్ డోర్ పెద్ద శబ్దంతో తెరుచుకుంది. దాంతో ఆ గదిలో ఉన్న ముగ్గురు ఒక్కసారిగా అటువైపు చూశారు. అక్కడ తన రెండు చేతులను డోర్కి చెరోవైపు పెట్టి నిర్లక్ష్యంగా నిలబడి సూటిగా చూస్తూ నుంచున్నాడు సాగర్. అతని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. సాగర్ను అక్కడ చూడగానే అఖిలకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. దాంతో సాగర్ నన్ను కాపాడు అంటూ పెద్దగా అరిచింది అఖిల. ఆ పేరు వినగానే లోకేష్ ఒక క్షణం ఆశ్చర్యపోయి తర్వాత వెంటనే తేరుకొని, సాగర్ అంటే నువ్వేనా అని అన్నాడు. రాత్రి తాగిన మత్తులో ఉన్న అఖిలతో మురారి మాట్లాడుతున్నప్పుడు అఖిల సాగర్ భార్య అని, అతను తన బ్రదర్లాంటి వాడని చెప్పడం గుర్తు చేసుకున్నాడు లోకేష్. దాంతో అతను సాగర్ను చూసి వెటకారంగా నవ్వుతూ, ఆ మురారిగాడు నీ బ్రదరేనా? వాడి పని నిన్ననే పూర్తి చేశాను కదా, ఇక వాడు ఎప్పటికీ లేచి నిలబడలేడు. మళ్ళీ నువ్వెందుకొచ్చావ్ అని అన్నాడు. లోకేష్ అంటే నువ్వేనా? అతని మాటలు పట్టించుకోకుండా సీరియస్గా అడిగాడు సాగర్. సాగర్ను చూసిన షాక్లో అఖిల పైనుండి యోగేంద్ర తన పట్టు సడలించడంతో అఖిల వెంటనే అతన్ని వెనక్కి నెట్టి సాగర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సాగర్ మనం త్వరగా ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం పద అని అంది. అది చూసిన లోకేష్, హో సారీ, ఈ అఖిల నీ భార్య కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. దాన్ని మర్యాదగా ఇటు పంపించు. ఒక పది నిమిషాలు వెయిట్ చెయ్యి. ఇన్ని రోజులు నేను నీ భార్యకు ఆన్లైన్లో చాలా డబ్బు గిఫ్ట్గా ఇచ్చాను. అందుకే ఈరోజు ఆమె రుణం తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చింది అని అఖిల వైపు చూసి నవ్వుతూ చెప్పాడు. ఆ మాటకు అఖిల కంగారుగా, సాగర్ నువ్వాడి మాటలు నమ్మొద్దు. వాడు నన్ను ఫ్రెండ్గా కలవడానికి రమ్మని పిలిస్తే వాణ్ణి నమ్మి ఇంత దూరం వచ్చాను. కాని వాడు నాతో ఇలా ప్రవర్తిస్తాడని నేను ఊహించలేదు అని చెప్పింది. అప్పుడు కూడా సాగర్ ఆమె మాటలు పట్టించుకోకుండా, చెప్పు, మీలో లోకేష్ ఎవరు?
అని వాళ్ళని సీరియస్గా చూస్తూ అడిగాడు. ఇప్పటికే లోకేష్ గురించి పూర్తిగా అర్థం చేసుకున్న అఖిల, సాగర్ నువ్వేం మాట్లాడుతున్నావు? మనం త్వరగా ఇక్కడ్నుంచి పారిపోవడం మంచిది అని అంది. ఇంతలో లోకేష్ నవ్వుతూ, నువ్వు వచ్చిన అడ్రస్ కరెక్టే. ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది లోకేష్తోనే. ఎస్, I am Lokesh అని అన్నాడు. అప్పుడు సాగర్ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ లోకేష్ ఎదురుగా వచ్చి అతని కళ్ళలోకి చూస్తూ, నా స్నేహితుణ్ణి కొట్టి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. కాబట్టి దానికి సమాధానం చెప్పే తీరాలి అని సీరియస్గా అన్నాడు. అతని మాటలు విని అఖిల హడావుడిగా లోపలికి వచ్చి, సాగర్ నువ్వు వీడితో మాట్లాడి అనవసరంగా నీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. వీడు మనిషి కాదు, మృగం అని లోకేష్ వైపు అసహ్యంగా చూస్తూ చెప్పింది. నిజానికి క్యాంపింగ్ ట్రిప్ నుండి తిరిగి వచ్చేటప్పుడు సాగర్ దొంగలతో ఫైట్ చేయడం చూసి అతను కొంతవరకు మనుషుల్ని ఎదుర్కొనే సామర్థ్యం ఉన్నవాడేనని తెలుసుకుంది అఖిల. కాని ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. లోకేష్ సామాన్యమైన వాడు కాదని ఆమెకు అర్థమవుతుంది. దానికి కారణం అతను మురారిలాంటి గొప్ప సామర్థ్యం ఉన్న వ్యక్తిని హాస్పిటల్లో పడేలా చేశాడు. ఇప్పుడు సాగర్ కూడా అతనితో గొడవ పడితే సాగర్కి ఎలాంటి పరిస్థితి వస్తుందో అని ఆమె భయపడుతుంది. అప్పుడు లోకేష్ నవ్వుతూ, చూసావా, నా గురించి నీ భార్యకు బాగా తెలుసు. నీకింకా తెలిసినట్లు లేదు. అందుకే ఇంత ధైర్యంగా ఒక్కడివే వచ్చి బెదిరిస్తున్నావు. నేను తలుచుకుంటే ఆ మురారికి పట్టిన గతే నీక్కూడా పట్టించగలను అని అన్నాడు. ఒక్కడినే వస్తే నువ్వు భయపడవా? అతన్నే సూటిగా చూస్తూ అడిగాడు సాగర్. నేను భయపడటం మాట అలా ఉంచు, ఇప్పుడు నువ్వు మాత్రం ఖచ్చితంగా భయపడతావు అంటూ తన చేత్తో రెండుసార్లు క్లాప్స్ కొట్టాడు లోకేష్. వెంటనే దాదాపు పది మందికి పైగా మనుషులు ఆ గది దగ్గరకు వచ్చి నిలబడ్డారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.